అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్గా ఆ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది నాకు. ఆ ఊరి పేరే చిత్రంగా ఉంటుంది. రెండే రెండు అక్షరాల పేరు, సుక్కు. విశాఖపట్నం నుండి అరకు మీదుగా కిరండోల్ వెళ్లే లైన్లో కోరాపుట్కి ముందు స్టేషన్ అది. రోడ్డు మార్గం లేకుండా కేవలం రైలు మార్గం మాత్రమే కలిగి ఉన్న స్టేషన్ అది. చెట్లు చేమలతో నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతం, చుట్టూ ఎత్తైన కొండలు, మధ్యలో రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచే సూనాబేడాకి సైడింగ్ లైన్ ఉంది. స్టేషన్కి కాస్త దూరంలో స్టాఫ్ క్వార్టర్స్ ఉన్నాయి. నేను స్వతహాగా ప్రకృతి ప్రేమికుడిని కాబట్టి ఆ ప్రదేశం నాకు అంతగా ఇబ్బంది అనిపించలేదు. కానీ కాస్తో కోస్తో ఇబ్బంది అనిపించేవి రెండే రెండు ఉన్నాయి. ఒకటి విపరీతమైన చలి, రెండవది భరించలేనటువంటి నిశ్శబ్దం. నిశ్శబ్దం కూడా మనిషిని ఇంతగా బాధిస్తుందని నాకు అక్కడే తెలిసింది. పరిసరాలన్నీ మౌనవ్రతం చేస్తున్నట్లుగా ఉంటాయి. ఇనుప ఖనిజాన్ని తీసుకువెళ్లే రైలు చప్పుడు మాత్రం అప్పుడప్పుడు లయబద్ధంగా వినిపిస్తూ ఉంటుంది. అది ఎంతగా వినిపిస్తుంది అంటే పక్క స్టేషన్లో నడుస్తున్న ట్రైన్స్ చప్పుడు మంద్రంగా లయబద్ధంగా కొండల మధ్య నుండి వినిపిస్తూ ఉంటుంది. రోజుకు ఒకసారి మాత్రమే కిరండోల్ వెళ్లే ప్యాసింజర్ ట్రైన్ వచ్చి ఆగుతుంది. అది వచ్చే సమయానికి క్వార్టర్స్లో ఉన్నవారంతా ముస్తాబై స్టేషన్కి వచ్చి ప్లాట్ఫారంపై నిల్చుంటారు. గృహిణులు పిల్లాపాపలతో సైతం వచ్చేస్తారు. నిజానికి వచ్చే ఆ ట్రైన్లో తన వారెవరూ లేకపోయినప్పటికీ కూడా అలా నిల్చుని తమ రాష్ట్రీయులని లేదా తమ ప్రాంతీయులని చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. ట్రైన్ ఆగి ఉన్నంతసేపు స్టేషన్ అంతా సందడిగా ఉంటుంది. 5-10 నిమిషాల్లో ట్రైన్ కదిలి వెళ్ళిపోయాక స్టేషన్ వెనువెంటనే వెలవెలపోతుంది. దిగులు ముఖాలు వేలాడదీసుకుని క్వార్టర్స్కి తిరుగుముఖం పడతారు అందరూ. మళ్ళీ ఆ సందడి కనిపించాలంటే 24 గంటల దాకా ఆగాలి. మరి ఇటు నుంచి వెళ్ళే ట్రైన్కి ఆ సదుపాయం లేదు. ఎందుకంటే అది అప్పట్లో అర్ధరాత్రి వస్తూ ఉండేది. నేను నా క్వార్టర్స్కి తాళం వేస్తూ డ్యూటీకి బయలుదేరుతున్నాను. దంబాయ్ ఎదురయ్యాడు. ఒడిస్సా పోస్టల్ డిపార్ట్మెంట్లో దంబాయ్ పనిచేస్తూ ఉంటాడు. ట్రైన్లో వచ్చే ఉత్తరాలను బట్వాడా చేయడానికి తీసుకువెళ్తూ ఉంటాడు. స్టేషన్ అధికారిగా ఉత్తరాలు నా వద్దనే ఉంటాయి. వారానికి ఒకసారి వాటిని తీసుకువెళ్ళడానికి వస్తూ ఉంటాడు అతను. నమస్తే బడా బాబు, మీరు చెప్పారుగా, ఇంటి పని కోసం అమ్మాయిని తీసుకువచ్చాను చెప్పాడు దంబాయ్. గిరిపుత్రుడే అయినప్పటికీ ఒడియాతో పాటు తెలుగు, హిందీ కూడా మాట్లాడగలుగుతాడు అతను. అమ్మాయి కోసం నేను పరిసరాలను పరిశీలిస్తూ ఉంటే మళ్ళీ దంబాయ్ అన్నాడు, మీరు డ్యూటీలో ఉంటారని స్టేషన్కి వెళ్ళాం, అమ్మాయి అక్కడే ఉంది. సరే, జీతం సంగతి ఏమైనా మాట్లాడావా అడిగాను నేను అతన్ని. మీకు తోచినంత ఇవ్వండి, అమ్మాయి మాత్రం పేదింటి గిరిజన బాలిక చెప్పాడతను నాతో. స్టేషన్లో నా రూంలోకి వెళ్తూ అక్కడ నిల్చున్న అమ్మాయిని చూస్తూ విస్తుపోయాను నేను. పనిపిల్ల అంటే 10-12 ఏళ్ల వయసు ఉంటుంది అనుకున్నాను. కానీ ఈమెకు 20 దాకా వయసు ఉంటుంది. వాళ్ళ ఆచారం ప్రకారం చీరకట్టు వెనక ముందు నుండి వచ్చిన చెంగు తాలూకు ముడి భుజాల మీదుగా కనిపిస్తోంది. లోపల రవిక లాంటి ఆచ్ఛాదనం, ఏమీ లేనట్టుగా ఉంది. ముక్కుకి చెవులకి 2 రూపాయల బిళ్ళ సైజులో ఉన్న ఆభరణాలు ఉన్నాయి. కొప్పులో మందార పువ్వు. మనిషి కాసింత ఒళ్ళుగా ఎర్రగా ఉంది. కింద పెదవి కాస్త పెద్దదిగా ఉంది. కళ్ళ కింద భాగం కాస్త ఎత్తుగా చూడగానే గిరిజన స్త్రీ అనే పోలికలు తెలిసే విధంగా ఉంది. దంబాయి ఒడియాలో ఏదో చెప్పినట్టున్నాడు. నా వైపు భయంగా చూస్తూ రెండు చేతులు జోడిస్తూ నమస్కరించింది. ఆ తర్వాత అన్ని విషయాలు దంబాయే మాట్లాడాడు. ఆమె పేరు సోను అని, అక్కడికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న తండా వాళ్ళ గ్రామం అని, రోజు ఉదయం 7 గంటలకు వచ్చి సాయంత్రం 4 గంటలకు తిరిగి వెళ్తుంది అని దంబాయి చెప్పాడు. జీతం సంగతి కూడా తెలియజేస్తే బాగుంటుందన్న నా బలవంతం మీద నెలకి 500 రూపాయల జీతంతో ఆమెని నా ఇంట్లో పని మనిషిగా కుదిర్చాడు దంబాయ్. మరుసటి రోజు నేను ఇంకా నిద్ర లేవక ముందరే సోను వచ్చి తలుపు తట్టింది. ఆ క్షణం నుండే పనిలో జాయిన్ అయిపోయింది. వంటగదులన్నీ ఊడ్చడం, అంట్లు తోమడం, నీళ్లు తేవడం, వంట చేయడం ఇది పని. మొదటి రోజు తనతో పాటు 10 ఏళ్ల అమ్మాయిని తోడు తెచ్చుకుంది. సోనులాగే వేరే ఇళ్లలో పనిచేసే అమ్మాయిలు మరో ఇద్దరు ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి తెల్లారేసరికి వచ్చి సాయంత్రం కూడా తిరిగి కలిసే వెళ్తూ ఉంటారు, ఒకరికొకరు తోడుగా. సోను క్రమంగా ఇంట్లో కుటుంబ సభ్యురాలుగా కలిసిపోయింది. ఆమె పట్ల నాకు ఇష్టం ఏర్పడసాగింది. సోను లాంటి వయసులో ఉన్న అమ్మాయి నా లాంటి అవివాహితుడింట్లో పనిచేస్తుంది అంటే అక్కడున్న నా తోటి ఉద్యోగస్తులంతా చెవులు కొరుక్కుంటారేమోననే సందేహం నాలో ఏ మూలనో ఉండేది. కానీ ఇంటి పనులు నాకు చేతకావు. అవసరం అలాంటిది. ఎవరు ఏమనుకున్నా తప్పదు కదా మరి. ఆ ఇద్దరమ్మాయిలు సోను కలిసి తమ తండా దగ్గరలో కొండదేవర గుడి ఉందని చూడడానికి నన్ను ఎలాగైనా రమ్మనమని బలవంతం చేస్తే వాళ్లతో పాటు వెళ్ళాను. దారి అంతా దట్టమైన పొదలు, చెట్లు చేమలతో అగమ్య గోచరంగా ఉంది. అడవిలో వాళ్ళు ముగ్గురు అవలీలగా నడిచి వెళ్తుంటే నేను వాళ్లతో పాటు నడవడానికి అవస్థలు పడుతుండేవాడిని. నా అవస్థ చూసి ముసిముసిగా నవ్వుకునేవాళ్ళు వాళ్ళ ముగ్గురు. వాళ్ళకి అలవాటైన నడక మరి, వాళ్ళకి తేలికగానే ఉంటుంది. మొత్తానికి ఎలాగో గమ్యాన్ని చేరుకున్నాము. కానీ అక్కడ నాకు ఎటువంటి గుడి కనిపించలేదు. పెద్ద చెట్టు, దాని మొదట్లో కొయ్య విగ్రహం ఉంది. రచ్చబండలాగా పెద్ద పెద్ద రాళ్లు పేర్చబడి ఉన్నాయి. మొత్తం ఈ ప్రదేశం అంతా కొండ పైభాగంలో ఉంది. ఎటువంటి మనిషి సంచారం లేని ఆ ప్రాంతంలో ఏ వైపు నుండి ఏ క్రూరమృగమో వచ్చి దాడి చేస్తుందేమోనని లోలోపల భయపడుతూ ఉన్నాను. కానీ వాళ్ళు ఎటువంటి బెదురు లేకుండా చక్కగా పొదలను తప్పించుకుంటూ నడిచి వెళ్ళిపోతుంటే విస్మయం చెందేవాడిని. తిరుగు ప్రయాణంలో నడుస్తున్నాం. ఇంకొంచెం నడిస్తే కొండ దిగిపోయినట్లే. సరిగ్గా అప్పుడు జరిగింది అనూహ్యమైన సంఘటన. రెండు చిన్నపిల్లలతో ఏలుగు తారసపడింది. దానిని చూడగానే నా పై ప్రాణాలు పైనే పోయాయి. భయంతో వణికిపోయాను. కానీ ఆ ముగ్గురు అమ్మాయిలు బెదరలేదు. నోటితో ఒక రకమైన విచిత్రమైన శబ్దం చేస్తూ ఎలుగును భయపెడుతూ తరిమివేశారు. వీధిలో కుక్కని తరిమివేసినంత తేలికగా వాళ్ళు ఎలుగుని తరిమివేయడం చూసి ఒకంత ఆశ్చర్యపోయాను. ఆపద నుండి తప్పించుకున్నందుకు బతుకు జీవుడా అని నిట్టూర్చాను.
ఇక ఎప్పుడూ కూడా వీళ్లతో అడవిలోకి రాకూడదు అని స్థిరంగా నిర్ణయించుకున్నాను. ఇంట్లో పనిచేస్తున్నంతసేపు సోను ఏదో ఒక విషయం గురించి మాట్లాడుతూనే ఉంటుంది. ఒక సందర్భంలో కొర్రుబైలు గ్రామం గురించి చెప్పింది. అది ఒక తండా అని, దట్టమైన చెట్టు, తాగునీరు, నివాసయోగ్యమైన స్థలం ఉండే చోట గిరిజన తండాల్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి అని ఆమె చెప్పింది. అయితే ఈ తండాలో 25 కుటుంబాల దాకా కాపురం ఉండేవట. కానీ విపరీతమైన చలిని తట్టుకోలేక ఇద్దరు ముగ్గురు చనిపోయేసరికి తండాన్ని విడిచిపెట్టి గిరిజనులు వేరే చోటికి వెళ్ళిపోయారట. అది ఈ మధ్య జరగడం వల్ల అక్కడ గుడిసెలు, నీటి చెలమలు, చెట్లు సముదాయంలో రచ్చబండ ఇలాంటివన్నీ అలాగే ఉన్నాయని, చూడడానికి చాలా బాగుంటుందని సోను చెప్పడంతో ఆ గ్రామం పట్ల నాకు తెలియకుండానే క్యూరియాసిటీ పెరిగింది. ఆ గ్రామాన్ని ఎలాగైనా సరే చూడాలి అనిపించింది ఆమె మాటల వలన. కొర్రుబయలు చూద్దామని ఒకటి రెండు సార్లు నేను అన్నప్పటికీ కూడా సోను ఎందుకనో అంత ఉత్సాహం చూపించేది కాదు. ఆ గ్రామం గురించి చెప్పేటప్పుడు ఉన్నంత ఉత్సాహం నాకు చూపించడానికి ఆమెకి లేదు అని ఆమె మాటల్ని బట్టి నాకు అర్థమైంది. ఆ తండాకి కాస్త దగ్గరలోనే జలపాతాలు, పర్వతాలు చాలా అందంగా ఉంటాయని సోను మాటల్లో తరచుగా విని ఉండడం వల్ల ఓ సెలవు రోజున అక్కడికి వెళ్దామని ముగ్గురిని బయలుదేరింప చేయసాగాను. కానీ వాళ్ళ ముగ్గురికి సమన్వయం కుదిరినట్లు లేదు. పావుగంట సేపు వాళ్ళు వాళ్ళ భాషలో వాదులాడుకున్నారు. ఎందుకనో సోను చిన్నబోయింది. పరిస్థితి నాకు అర్థం కాక ఇంతకీ మనం వెళ్తున్నామా లేదా అని అడిగాను. వాళ్ళు రారట, మన ఇద్దరమే వెళ్దాం సోను చెప్పింది. అలా చెప్పడంలో ఆ ప్రయాణం పట్ల సోనుకి కూడా పెద్దగా ఆసక్తి లేదు అని నాకు అనిపించింది. ఉదయం టిఫిన్ చేసి 9కి బయలుదేరితే సాయంత్రం 4 గంటలకి ఆ ప్రాంతానికి చేరుకున్నాం. కాలినడక ప్రయాణం, పదుల కిలోమీటర్ల దూరం బడలిక, బాగా అలసట అనిపించింది. కానీ అక్కడి వాతావరణం చూశాక మనసు పులకరించిపోయింది. కొండల మీద నుండి దూకే జలపాతాల అందాల్ని చూస్తున్న కొలది చూడాలి అనిపించింది. ఎత్తైన హరితవర్ణ పర్వత శ్రేణులు, వాటి మధ్య చిక్కుకున్న నీలి మాలికలు, ఓహో కమనీయ దృశ్యం కనువిందు చేసింది, మనసును మైమరిపింపజేసింది. తిరుగు ప్రయాణం కొర్రుబయలు మీదుగా మేముంటున్న గ్రామానికి చేరుకోవాలి. నిర్మానుష్య ప్రాంతం. ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోవడం వలన మనుష్య సంచారం లేక దెయ్యాల కొంపల్లాగా అనిపిస్తున్నాయి. చీకట్లు ముసురుకుంటున్నాయి. నడక వేగం పెంచింది సోను. నేను ఆమెను అనుసరిస్తున్నాను. సోను వడివడిగా నడుస్తూను ఎత్తైన గుట్టలాంటి ప్రదేశం మీదకి తీసుకుపోయింది. అది చిన్న ఏకశిలా పర్వతం, ఒక రాయి గుట్ట లాంటిది. విశాలంగా చాపలాగా పరచబడి ఉన్న రాయి అది. ఎక్కడా తుప్పలు కానీ మొక్కలు కానీ లేకుండా చదునుగా ఉంది. చీకటి కావస్తున్న కొలది పర్వతాలు చాటు నుంచి చంద్రుడు ఉదయిస్తున్నాడు. వెన్నెల అడవిని ఆక్రమించుకుంటూ ఉంది. ఆ దృశ్యం ఎంతో మనోహరంగా ఉంది. అక్కడ రాయి మీద చతికిలబడింది సోను. అదేమిటి కూర్చున్నావు, త్వరగా వెళ్ళిపోవాలి కదా అన్నాను. చిన్నగా నవ్వింది సోను. చెట్ల కింద నుంచి, పొదల మధ్యలో నుంచి రాత్రి ప్రయాణం ప్రమాదకరం. విషసర్పాలు, క్రూరమృగాలు ఉంటాయి. ఈ రాత్రికి ఇదే సురక్షితమైన ప్రదేశం. తన భాషలో చెప్పిన సారాంశం ఇది. ఎంత ప్రకృతి ప్రేమికుడిని అయితే మటుకు ఇలా రిస్క్ తీసుకుని అడవిలో తిరగడం ఏమంత మంచిది కాదు అనిపించింది.
నా మీద నాకే కోపం వచ్చింది. అనవసరంగా ఇటు వచ్చి తప్పు చేశాను అనిపించింది. వెన్నెల్లో కీచురాళ్ళు ఒకటే రొద. అడవి దివిటీల్లాగా మిణుకు పురుగులు వెలుగుతున్నాయి. చీకటి పడ్డాక అడవి భయంకరంగా మేల్కొంటూ తన విశ్వరూపాన్ని చూపిస్తోంది. ప్రత్యక్షంగా చూస్తే గాని రాత్రిపూట అడవి స్వరూపం తెలియదు. ఎక్కడో జంతువులు వింత వింతగా అరుస్తున్నాయి. కొన్ని ప్రాణాలను కాపాడుకోవడానికి ఆర్తనాదాలు పెడుతున్నాయి. ప్రాణాలతో బయటపడతామో లేదో అన్న భయం. దానికి తోడు మంచుతో కూడిన చలి. రాత్రి బండ మీద ఆ రాత్రంతా ఎలా గడపడమోననిపించింది. పుచ్చపువ్వులా విచ్చుకుంటుంది వెన్నెల. చలి కాస్త కాస్తగా పెరుగుతోంది. ఇద్దరము పక్కపక్కనే ముడుచుకు కూర్చున్నాము. కాలం కరుగుతోంది. రేయి నెమ్మదిగా గడవసాగింది. అడవి ఆర్తనాదాలకి కాస్త అలవాటు పడ్డాను. ఒంటరిగా అమ్మాయి, కావలసినంత ఏకాంతం, ఆహ్లాదకరమైన వాతావరణం, తుంటరి ఆలోచనలు. నాలో ఎప్పుడూ కలగనిదేదో కలుగుతోంది. లోపల అలజడి రేగుతోంది. ఆమె పరిస్థితి ఎలా ఉందో మరి. చలికి ఆమె పక్కగా జరిగాను. ఆమె కూడా సర్దుకుని మరింత నా చేరువగా వచ్చింది. భుజం మీద చెయ్యి వేశాను. నా మీద గౌరవం కొద్దీ ప్రతిఘటించలేదు సోను. దాంతో నాలో ధైర్యం పెరిగింది. ఆమెను దగ్గరగా అదిమి పట్టుకుని బుగ్గ మీద చుంబించాను. ఏకాంత సమయం, అడవికాంత సమక్షం. ఆగలేకపోయాను. చలి నుండి రక్షణ కోసం ఆమెను గట్టిగా కౌగలించుకున్నాను. యవ్వనం మేల్కొంది. కోర్కె రాజుకుంటోంది. సోను కూర్చున్నదల్లా వెలికల వాలి పడుకుంది నాకు అనుకూలంగా. వెన్నెల రేయిలో ఏకశిలా పాన్పుపై ప్రకృతి సాక్ష్యంగా మా మొదటి సమాగమం సంతృప్తిగా, సంతుష్టిగా, రసవత్తరంగా, రసరమ్యంగా సాగిపోయింది. అలసిన దేహాలు సేద తీరుతూ క్రమంగా నిద్రలోకి జారిపోయాయి. జాము రాత్రి మధ్యలో మెలకువ వచ్చింది. చలికి ముడుచుకుంటూ అటునుంచి ఇటు ఒత్తిగిలుతుంటే ఎవరో వెక్కుతున్న శబ్దం వినిపించింది. అటు చూస్తూ విచలితుడనయ్యాను. సోను వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏమైంది సోను, ఎందుకు ఏడుస్తున్నావు? జరిగిన దానికి బాధపడుతున్నావా? ఇందులో నీ తప్పు మాత్రమే కాదు, నా తప్పు కూడా ఉంది. నేను నిన్ను అన్యాయం చేయను సోను అంటూ చేతిలో చెయ్యి వేసి చెప్పాను. అయినా సరే సోను ఏడుస్తూనే ఉంది. కాసేపటికి కాస్త తేరుకున్న సోను చెప్పిన సారాంశం విని నిర్ఘాంతపోయాను. తమ తెగలో కుల పెద్దలు విధించే కట్టుబాట్లు చాలా కఠినంగా ఉంటాయట. చీకటి పడకముందే స్త్రీలు ఇళ్లకు చేరుకోవాలట. ఒకవేళ ఏ కారణం చేతనైనా చీకటి పడిన తర్వాత కానీ లేదా ఆ మరుసటి రోజు ఉదయం కానీ చేరుకున్న స్త్రీలను వాళ్ళ తెగ నుంచి, తండా నుంచి బహిష్కరిస్తూ వెలివేయబడతారట. ఈ కారణంగానే తమతో రావడానికి ఆ ఇద్దరు అమ్మాయిలు నిరాకరించారట. అంతేకాదు, సోనూను కూడా వెళ్ళవద్దని హెచ్చరించారట వాళ్ళు. కొర్రవయలు చాలా దూరమని, వెడితే చీకటి పడేలోగా తిరిగి రాలేమని, వెళ్ళడం కూడా అంత శ్రేయస్కరం కాదని వాళ్ళు ముందే చెప్పారట. సోనూకి కూడా ఈ విషయం తెలుసట. కానీ నా కోసం, నన్ను సంతోషపరచడం కోసం సమయానికి తిరిగి వెనక్కి రాలేమని తెలిసినా సోను నాతో ప్రయాణం అయ్యింది అంటే తన కుటుంబీకులని, తన తండాని, తన పరివారం అందరినీ విడిచి రావడానికి సిద్ధపడే వచ్చిందన్నమాట. ఆమె చెప్పిన విషయాలు విని మ్రాన్పడిపోయాను. గిరిజనుల కట్టుబాట్లు ఇంత తీవ్రంగా ఉంటాయని నాకు నిజంగా తెలియదు. ఓ రాత్రి ఆనందానికి జీవితకాలపు శిక్ష అనుభవించవలసిందేనా? నా ఆనందం కోసం ఒక అమ్మాయిని ఏకాకిని, నా వినోదం కోసం ఒక అతివని అనాథని చేసేశాను నాకు తెలియకుండానే.
సోనీకి ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయకూడదు అని మనసులో స్థిరంగా నిర్ణయించుకున్నాను. నేను ఎంత భరోసా ఇస్తే మాత్రం సంఘంలో రేపటి ఆమె భవిష్యత్తు మాటేమిటి? జాము అంతా సోను రోదిస్తూనే ఉంది. రేపటి నుండి తన వారందరినీ విడిచిపెట్టేయాలనే తలంపే వేదనకు గురి చేస్తూ ఉండవచ్చు. నా మనసు అల్లకల్లోలమయ్యింది. మెల్లగా తెల్లవారసాగింది. వెలుతురికి అడవిలో చప్పుళ్ళు తగ్గుముఖం పట్టాయి. కనుచూపు మేర మా క్వార్టర్స్ కనిపించినంత వరకు సోను నాకు దారి చూపుతూనే ఉంది. ఆ తర్వాత నేను ఎంత వారిస్తున్నా వినకుండా అక్కడి నుండి పొదల్లోకి తన దారి తాను చూసుకుంటూ ముందుకి పారిపోయింది. సోను, నీకు ఎటువంటి అన్యాయమూ జరగదు, నేనున్నానని మర్చిపోకు, ఆమె వెళ్ళిన వైపు చూస్తూ గట్టిగా అరిచి చెప్పాను. సోను వెళ్ళిన కాలిబాట వైపు స్తబ్దుగా చూస్తూ ఉండిపోయాను. ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు? ఏదైనా అఘాయిత్యం తలపెడుతుందా? లేదా తన కుల పెద్దలను ఎదిరించి గ్రామానికి చేరుకుంటుందా? మరో చోటికి వెళ్ళిపోతుందా? నాలో ప్రశ్నల పరంపర. సమాధానం అంత సులువైందైతే కాదు. అన్యమనస్కంగా స్నానపానాదులను ముగించుకుని డ్యూటీకని స్టేషన్కి బయలుదేరాను. ఎక్కడి నుంచో ఆందోళనగా ఊడిపడ్డాడు దంబాయ్. బడాబాబు, బడాబాబు, రాత్రి సోను మీతోనే ఉందట కదా? తండా అంతా గుప్పుమంది. వీళ్ళ సంగతి మీకు తెలియదు. వీళ్ళ కట్టుబాట్లు చాలా కఠినంగా ఉంటాయి. మీకు ప్రాణహాని కూడా తలపెట్టవచ్చు. ఇక్కడ మీరు ఉండడం అంత శ్రేయస్కరం కాదు అంటూ హడావుడి చేశాడు ధంబాయ్. నా సహ స్టేషన్ మాస్టర్ని ప్రాధేయపడుతూ ఏదో మాట్లాడాడు. దాంతో అతను ఇనుప ఖనిజాన్ని విశాఖకు తీసుకువెళ్లే డౌన్ ట్రైన్ ఆపించి నన్ను బలవంతంగా ఎక్కించేశారు. నేను ఎన్ని చెప్పినా వారిద్దరూ వినలేదు. అంతేకాదు, నెల 2 నెలల వరకు ఆ వైపుగా రావద్దని మరీ హెచ్చరించారు. అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. అంతా అగమ్యగోచరంగా అనిపించింది. సోను విషయం ఏమైందో తెలియదు. ఆమెకు నేను న్యాయం చేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. ఆమె దృష్టిలో నేను ఒక దగాకోరుని, మోసగాడిని, కాముకుడిని. ఈ విషయమే నేను తట్టుకోలేకపోతున్నాను. నా కొలీగ్ నేను లేనప్పుడు మా ఇంటికి వచ్చి సోను విషయం చూచాయిగా చెప్పినట్టున్నాడు. నన్ను మళ్ళీ ఆ స్టేషన్కి పంపడానికి ఇష్టపడలేదు మా ఇంట్లో వాళ్ళు. 3 నెలలు లాంగ్ లీవ్ పెట్టించి సురక్షితమైన మరో చోటికి ట్రాన్స్ఫర్ చేయించారు, నా ప్రమేయం లేకుండానే. అంతేకాదు, సంబంధాలు చూసి పెళ్లి కూడా చేసేశారు. అన్నీ నా ప్రమేయం లేకుండానే యాంత్రికంగా జరిగిపోయాయి. సోను నా మనసులో మానని గాయమయ్యి నన్ను బాధించేది. ఆ గతం నన్ను వెక్కిరిస్తూ వేధించేది. అనాదిగా అడవి పూలు నాలాంటి వారి చేతుల్లో నలిగిపోతూనే ఉన్నాయి. ఈ అమాయక గిరిజన పిల్లలు అనాగ్రత పుష్పాలు అవుతూనే ఉన్నారు. కాలక్రమంలో 25 ఏళ్లు గడిచిపోయాయి. పిల్లలు ఇంజనీరింగ్ డిగ్రీలు చదువుతున్నారు. వాళ్ళు 4-5 సంవత్సరాల నుండి అరకు చూడడానికి కారులో వెళదామని బలవంతం చేస్తున్నారు. కానీ ఆ ప్రాంతాల్ని, గిరిజన తండాలని చూస్తే నాకు సోనుయే గుర్తొస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు ఏవో ఒక కారణాలు చెప్పి వాయిదా వేస్తూ ఉన్నాను. మొత్తానికి పిల్లల బలవంతం మీద ఓ రోజున బయలుదేరక తప్పలేదు. చాపరాయి నుండి అరకు వెళ్లే దారిలో రైల్వే క్రాసింగ్ దగ్గర గేటు వేసి ఉండడంతో కారుకు సెల్ఫ్ ఆపి హ్యాండ్ బ్రేక్ వేశాను. గేటుకి అవతల ఇవతల ఆగుతున్న వాహనాల నుంచి మనుషులు దిగుతూ పక్కనే ఉన్న షాపు దగ్గరికి వెళ్ళి ఏయో ఒకటి కొనుక్కుంటున్నారు. క్యూరియాసిటీ కొలది నేను అక్కడికి వెళ్ళి ఆ షాపులోకి తొంగి చూశాను. గిరిజనులు తేనె అమ్ముతున్నారు. కల్తీ లేని అడవి తేనె అని జనం ఎగబడి మరీ కొంటున్నారు. అక్కడున్న ముగ్గురు కుర్రాళ్ళు ప్యాక్ చేసి అందిస్తుంటే కౌంటర్లో కూర్చున్న ఒక ప్రౌఢ స్త్రీ డబ్బులు తీసుకుంటూ ఉంది. యథాలాపంగా ఆమె వైపు చూస్తూ ఉలిక్కి పడ్డాను నేను. నా గుండె గతుక్కుమంది. ఆమె సోను. సందేహం లేదు. ఆమె పోలికలు ఏమీ మారలేదు. అదే ముఖం, అదే రంగు, అదే రూపం. కాసేపు అక్కడే నిల్చుని పరిశీలనగా చూశాను ఆమెను. అవును, ఆమె సోనుయే. వ్యాపారంలో నిమగ్నమైపోయి బిజీగా ఉంది ఆమె. ట్రైన్ ఇంకా రాలేదు. సోను గురించి తెలుసుకోవాలి అనిపించింది నాకు. ఎవరిని అడిగితే బాగుంటుందని చుట్టూ పరికించాను. తీరికగా ఉన్న గేట్మ్యాన్ కనిపించాడు. అతని దగ్గరికి నడిచాను. ఆమె ఎవరో కానీ వ్యాపారంలో మంచి బిజీగా ఉంది అంటూ మాట కలిపాను. ఇంద్రాణి బాబు, ఇంద్రాణి అని అంటారు బాబు. ఒకప్పుడు ఊరు ఆమెను అక్కర్లేదు అనుకుంది. కానీ ఇప్పుడు ఊరికే పెద్ద దిక్కు అయ్యింది. తేనె పరిశ్రమ పెట్టి 25 మందిని దాకా పోషిస్తోంది. అంతేకాదు, ఊళ్ళో స్కూల్ కట్టించింది. తమ తండాలో ఆడపిల్లలకి తన ఖర్చులతో పెళ్లిళ్ళు కూడా చేయిస్తుంది. వెలివేసిన గ్రామం మీద ఆమెకి పగా ద్వేషం కలగలేదు బాపు. పెద్ద మనసుతో ఆదుకుని అక్కున చేర్చుకుంది బాబు. రోజుకు 10 నుండి 25,000 రూపాయల దాకా వ్యాపారం చేస్తుంది చెప్పాడు గేట్మ్యాన్. ఆమె ఇంద్రాణి కాదు, సోనుయే. ఇంద్రాణి అంటే మాతృక, మాతృ సంబంధమూర్తి, క్షమయా ధరిత్రి. అందుకేనా వెలివేసిన గ్రామాన్ని సైతం పెద్ద మనసుతో క్షమించగలిగింది? అర్థం తెలిసే పేరు మార్చుకుందా? అసలు పేరు ఎప్పుడు మార్చుకుంది? మార్చుకునే అవసరం ఏమొచ్చింది? కొత్త పేరుతో కొత్త జీవితాన్ని ప్రారంభించిందా? ఆమెతో మాట్లాడాలనిపించింది నాకు. ఏం మాట్లాడను? మొహం ఎలా పెట్టుకుని ఆమె ఎదురుగా వెళ్ళగలను? ఆమె దృష్టిలో నేను ఒక అవకాశవాదిని. ఆమెలో నా పట్ల ఎంతటి ఏహ్యభావం, అసహ్యం కలిగి ఉన్నాయో. ఆ రోజు ముఖం చాటేసి ఈ రోజున ఈ ముఖాన్ని ఏమని చూపించడం? ఈలోగా ట్రైన్ రాసాగింది. ఒకరు తర్వాత ఒకరు తమ తమ వాహనాల దగ్గరికి చేరుకుంటున్నారు మెల్లగా. ఇంద్రాణికి, కాదు కాదు, సోనూకి కాస్త విరామం దొరికినట్లుంది. క్షణకాలం పరిశీలనగా నా వైపు చూసింది. మళ్ళీ అంతలోనే చూపు మరల్చుకుంది. అమ్మయ్యా, ఆమె నన్ను పోల్చుకోలేదు. ఒక విధంగా ఇదే మంచిది. ట్రైన్ వెళ్ళిపోయేసరికి గేటు తెరుచుకుంది. ఆమెనే తదేకంగా చూస్తున్న నేను ఆమె నన్ను చూసేసరికి చూపు మరల్చుకునే వాడిని. ఒక దశలో నన్ను, నా భార్య పిల్లలను మామూలుగా చూసింది. వాహనాలు కదులుతున్నాయి. నా కారును కూడా స్టార్ట్ చేశాను. కాస్త దూరంగా వచ్చాక కారుని స్లో చేసి మిర్రర్లో నుంచి వెనక్కి చూశాను. అంతే, నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. అక్కడ అక్కడ అడవి పువ్వు అభిసారిక అయ్యి రోడ్డు మధ్యలో నిలుచుని వెళ్ళిపోతున్న నా కారు వంక చూస్తూ వీడ్కోలు చెబుతూ నెమ్మదిగా చెయ్యి ఊపుతోంది. నిన్ను, నీ కుటుంబాన్ని చూశాను అన్న సంతోషం కనిపించింది ఆమె చూపుల్లో. క్షేమంగా ఉండండి అని ఆమె అంటున్నట్లే అనిపించింది నా మనసుకి. నా మనసంతా ఆర్ద్రమైంది. ధరణీమాతకున్న సహనంతో ఆమె నన్ను కూడా క్షమించిందా? సహనానికి మారుపేరే స్త్రీలా? ఎక్కడో దిగంతాలలో నేను, శిఖరాగ్రం పైన ఆమె. నా కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. స్టీరింగ్ మీద నా చేతులు చిన్నగా కంపిస్తున్నాయి. నా పిచ్చిగాని నేను ఆమెని పోల్చుకున్నట్టు ఆమె నన్ను పోల్చుకోలేదా ఏమిటి? నా కారు సాగిపోతూనే ఉంది వర్తమానంలోకి. తప్పదు మరి, జీవితం అంటే అంతే కదా.